శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ సఫల ఏకాదశి, పైగా మార్గశిర మాసం గురువారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. సఫల ఏకాదశి. ఈ సఫల ఏకాదశి మహత్యాన్ని పాండవులలో అగ్రజుడైనటువంటి ధర్మరాజుకు శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి బహుళ ఏకాదశినే సఫల ఏకాదశి అంటారు. ఈ రోజున నిష్ఠతో ఉపవసించి జాగరణ చేసి శ్రీ మహావిష్ణువును పూజించడం ద్వారా సకల పాపాలు కూడా నశించుకుపోతాయి. అలాగే ముక్తి లభిస్తుంది. శ్రీ మహావిష్ణువును ఉసిరితోనూ అలాగే దానిమ్మ పండ్లతోనూ ఈరోజు పూజించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. మరి ఈ యొక్క సఫల ఏకాదశి యొక్క వ్రతకథ గురించి తెలుసుకుందాం. పూర్వం చంపావతి రాజ్యమును మహిష్మంతుడు అనేటటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి లుంబకుడు అనేటటువంటి ఒక కుమారుడు ఉండేవాడు. అయితే ఆ లుంబకుడు అధర్మవర్తనుడై జీవిస్తూ ఉండడంతో కుమారుడని కూడా చూడకుండా ఆ రాజు అతన్ని రాజ్య బహిష్కరణ శిక్ష విధిస్తాడు. ఇక లుంబకుడు అడవుల పాలై ఆహారం దొరకక తన పరిస్థితికి పశ్చాత్తాపపడుతూ ఒక మర్రి చెట్టు వద్ద రాత్రంతా కూడా గడిపి ఏమీ తినకుండా చింతిస్తూ స్పృహ తప్పి పడిపోతాడు. అయితే ఆనాడు ఏకాదశి. ఆహారం లభించక ఉపవాసమును అతను అప్రయత్నంగా పాటించడంతో అక్కడ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై రాజ్యాన్ని ప్రసాదించినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. ఇక లుంబకుడు సక్రమమైనటువంటి పరిపాలనను చేసి మరణానంతరం వైకుంఠానికి చేరుకున్నాడని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెబుతాడు. కాబట్టి ఈ యొక్క ఏకాదశి వ్రతమహత్యాన్ని పరమేశ్వరుడే స్వయంగా పార్వతీదేవికి కూడా చెప్పినట్లుగా పద్మపురాణం కూడా చెబుతుంది. అందుకే ఈ రోజున తెలిసి కానీ తెలియక కానీ ఉపవాస దీక్షను చేసి శ్రీ మహావిష్ణువు యొక్క లీలలను గానం చేసి చక్కగా ఎవరైతే మననం చేసుకుంటూ స్వామివారి యొక్క నామస్మరణ కానీ లేదంటే లీలలు కానీ ఈ విధంగా ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని ఎక్కువగా స్మరిస్తూ ఉండడం వలన వైకుంఠ ప్రాప్తి ఐశ్వర్యాలు కలుగుతాయని శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పినట్లుగా పురాణాలు చెబుతున్నాయి.
పూర్వంగా ఏకాదశి యొక్క జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పూర్వం మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను మహాబలవంతుడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకి కాలు దువ్వడం మొదలు పెడతాడు ఆ దుర్మార్గుడు. అయితే ఆ యొక్క బ్రహ్మరాక్షసుని బారి నుండి తమను కాపాడమంటూ ముల్లోకాలలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తారు. దాంతో శ్రీ మహావిష్ణువు యుద్ధానికి సన్నద్ధుడై మురాసురుడితో తలపడతాడు. ఇరువురికి కూడా భీకరమైనటువంటి సంగ్రామం మొదలవుతుంది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నప్పటికీ ఎవ్వరికీ కూడా సుష్టమైనటువంటి గెలుపు కూడా ఏ ఒక్కరికి రాకుండా ఉంది. ఇక ఈ లోపల శ్రీ మహావిష్ణువు యుద్ధంలో తనకు కలిగినటువంటి అలసటను తీర్చుకోవాలని చెప్పి ఒక గుహలో విశ్రమించాడు. విష్ణుమూర్తి విశ్రాంతిని తీసుకుంటున్నటువంటి విషయం మురాసురుడికి చేరుకుంటుంది. ఇక శ్రీ మహావిష్ణువు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలని చెప్పి అనుకుని నిదానంగా ఆ గుహను చేరుకుంటాడు మురాసురుడు. కానీ శ్రీ మహావిష్ణువుది అంతా కూడా యోగనిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే శ్రీ మహావిష్ణువులో నుండి ఒక శక్తి ప్రభవించింది. ఆమెనే ఏకాదశి. కేవలం తన కంటి చూపుతోనే ఆ యొక్క మురాసురుణ్ణి భస్మం చేసేసింది ఈ ఏకాదశి దేవి. తన రక్షణ కోసం ప్రత్యక్షమైనటువంటి ఏకాదశి దేవతను చూసి శ్రీ మహావిష్ణువు చాలా ప్రసన్నుడవుతాడు. నీకేం వరం కావాలో కోరుకో, తప్పకుండా ప్రసాదిస్తానంటూ అభయాన్ని ఇస్తాడు. దానికి ఏకాదశి తాను ఒక ముఖ్యమైనటువంటి తిథిగా నిలిచిపోవాలని, ఎవరైతే ఈ రోజున ఉపవాసం ఉండి తమరిని ధ్యానిస్తారో, తమరిని పూజిస్తారో, తమరి యొక్క లీలలను వింటారో వారికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించుకుపోవాలి అని చెప్పి కోరుకుంటుంది. అలా ఆమె కోరికలకు శ్రీ మహావిష్ణువు తన యొక్క అంగీకారాన్ని తెలియజేయడంతో ఏకాదశికి ఎంతో విశిష్టత ఏర్పడింది. ఇక మురాసురుని సంహరించినందుకు విష్ణుమూర్తికి కూడా మురారి అన్న పేరు సార్థకమైంది. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలనుకునేవారు ఆ తిథి మొదలైనప్పటి నుండి ఏకాదశి గడియలు ముగిసే వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉంటారు. ఇక మరికొందరైతే కేవలం నీటితో మాత్రమే గడుపుతారు. ఈ ఉపవాసం వలన మన ఆరోగ్యానికి ఎంత మేలు జరుగుతుందో తరచూ కూడా ప్రకృతి వైద్యులు కూడా మనకు చెబుతూనే ఉంటారు. కనీసం వారానికి ఒక్కసారైనా ఉపవాసం ఉంటే మంచిదని చెబుతుంటారు కదా. అలాగే మాసంలో వచ్చేటటువంటి ఈ రెండు ఏకాదశిలో ఉపవాసం ఉండడం వల్ల కూడా మనకు ఉన్నటువంటి పూర్వజన్మ పాపాలన్నీ కూడా హరించుకుపోవడమే కాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. ఇక ఇప్పుడు మరికొన్ని ఏకాదశి వ్రతకథల గురించి తెలుసుకుందాం. పూర్వం రుక్మాంగదుడు అనే ఒక రాజు చక్కగా తన యొక్క రాజ్యాన్ని పరిపాలన చేసుకుంటూ తన ప్రజలందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎంతో చక్కని పరిపాలన చేస్తూ ఉండేవాడు. ప్రజలు కూడా ధర్మవర్తులై జీవిస్తూ ఉండేవారు. అందుకు ఫలితంగా పాపులు బాగా తగ్గడం వలన యముడికి కూడా పాపుల వలన ఎలాంటి పని లేకుండా పోతుంది. ఇక పాపుల కోసం యముడు చిత్రగుప్తుడితో కలిసి ఒక పన్నాగం పన్నుతాడు. ఏమయ్యా చిత్రగుప్త, ఈ విధంగా భూలోకంలో రుక్మాంగదుడి వలన తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో చక్కగా ఆనందంగా ధర్మవర్తనులై జీవిస్తూ ఉన్నారు. మరి పాపులు లేకపోవడం వలన మనకిక్కడ ఎలాంటి పని కూడా లేకుండా పోయింది. కాబట్టి మనం ఏదైనా కానీ ఒక పన్నాగం తప్పకుండా పన్నాలని చెప్పి రంభను మోహిని వేషధారిణి అయి రుక్మాంగదుణ్ణి వ్రతభ్రష్టుని చేయాలని చెప్పి చెబుతాడు. ఒకనాడు రుక్మాంగదుడు వేటకు వెళుతూ ఉండగా మార్గమధ్యంలో తారసపడినటువంటి ఈ మోహిని రూపంలో ఉన్నటువంటి రంభను చూసినటువంటి ఆ రుక్మాంగదుడు మోహావేశ పరవశుడై తనను వివాహమాడమంటూ ప్రతిమలాడతాడు. అందుకామె ఎల్లవేళలా తన వశవర్తి అయి ఉంటేనే వివాహమాడతానంటూ నిబంధన పెడుతుంది. అందుకు అంగీకరించినటువంటి ఆ రుక్మాంగదుడు ఆమెను వివాహం చేసుకుంటాడు. ఇక రుక్మాంగదుని వ్రతభ్రష్టుని చేయడమే ఆమె లక్ష్యం కాబట్టి ఒక ఏకాదశి నాడు తనతో దాంపత్య సుఖాన్ని పంచుకోమంటూ అడుగుతుంది. అందుకు రుక్మాంగదుడు వ్యతిరేకిస్తాడు. అయితే దానికి ప్రతిఫలంగా అతని కుమారుని సంహరించమంటూ ఆమె కోరుకుంటుంది. ఏకాదశి వ్రతాన్ని గొప్పగా భావించినటువంటి ఆ రుక్మాంగదుడు కన్న కొడుకును సైతం చంపాలని చెప్పి నిర్ణయించుకొని అతన్ని చంపబోతూ ఉండగా అతని భక్తికి మెచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు ఆయన ఎదుట ప్రత్యక్షమై జరిగినటువంటి మోసాన్ని అతనికి అంతా కూడా వివరించి రుక్మాంగదుడికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి తిథులన్నింటిలోనూ పవిత్రమైనదిగా చెప్పబడేది ఏకాదశి. ఏకాదశి అంటే తిథుల్లో 11వది. ప్రతి నెలలో కూడా శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి చొప్పున 2 ఏకాదశులు వస్తూ ఉంటాయి. పూర్వం ఒకానొకప్పుడు ధర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతినిత్యం కూడా నిత్యకర్మానుష్ఠానం చేసుకొని అగ్నిహోత్రాది కర్మలను చక్కగా ఆచరిస్తూ ఉండేవాడనమాట. అంతటి భక్తిపరుడు. అతని భార్య పేరు సుశీల. ఆమె పరమభక్తురాలు. వారికి సంతానం చాలా కాలం వరకు కలగలేదు. ఇక ఎలాగో లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దయ వలన ఆమె గర్భం దాలుస్తుంది. అలా నెలలు నిండి ఒక కుమారుణ్ణి ప్రసవించి సుశీల కన్ను మోస్తుంది. అతను నిత్య కర్మానుష్ఠానానికి అగ్నిహోత్రాది కర్మలు చేసేందుకు ఏమాత్రం అంతరాయం కలగకూడదు అనే భావంతో రెండవ వివాహం చేసుకుంటాడు. ఏడాది తిరగకముందే ఆ ధర్ముడనేటటువంటి కర్మిష్టి కూడా వైకుంఠానికి చేరుకుంటాడు. అయితే ఈ వితంతు అయినటువంటి రెండో భార్య దుర్ముఖి ఆ సవతి కొడుకును ఎంతో చక్కగా గారాబంగా పెంచుకుంటూ ఉండేది. ఇక ఆ బాలుడు కొన్నాళ్లకు యుక్త వయసుకు రాగా వివాహం చేసుకుంటాడు. బ్రాహ్మణ బాలుడు పేరు హరిశర్మ, ఆయన భార్య పేరు క్షమ. ఇద్దరూ కూడా అన్యోన్య దాంపత్యాన్ని సాగిస్తూ ఉండేవారు. అయితే వివాహం అయినటువంటి కొత్తలోనే ఎలాంటి సుఖాలు పొందకుండా దుర్ముఖి భర్త మరణించడంతో ఆ యొక్క సవతి కొడుకైనటువంటి హరిశర్మ అలాగే అతని భార్య క్షమ ఎంతో చక్కగా సుఖంగా ఉండడం చూసి ఆ సవతి తల్లి ఓర్వలేకపోయేది. అలా ఆమె ఎప్పుడూ కూడా ఆ యొక్క దంపతుల సుఖానికి నిరంతరం అడ్డు తగులుతూ ఉండేది. సవతి అత్తగారి పోరు పడలేక క్షమ ఏం చేయాలో అర్థం కాక ఇక ఆమెకు ఆత్మహత్య తప్ప మరేదీ కూడా దారి లేదని చెప్పి ఆత్మహత్యకు సిద్ధపడి ఒక రాత్రివేళ నదీ తీరానికి చేరుకుంటుంది. అక్కడ ఆమెకు కొందరు దివ్య స్త్రీలు తమ భర్తలతో విహారానికి రావడం కనిపిస్తారు. ఆ దివ్య స్త్రీలు క్షమ యొక్క పరిస్థితిని చూసి క్షమ దగ్గరకు వచ్చి, ఏమిటమ్మా ఇలా వచ్చావు అంటూ ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ క్షమ తన కష్టాన్నంతా కూడా వారికి చెబుతుంది. అందుకు వారు ఆ యొక్క క్షమను ఓదార్చి వారి యొక్క దివ్య దృష్టితో సర్వం కూడా తెలుసుకుంటారు. ఆ క్షమతో ఈ విధంగా చెబుతారు, అమ్మా, నువ్వు గతంలో లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేపట్టి ఉల్లంఘించావు. అందువల్ల ఈ జన్మలో భర్త అనురాగానికి దూరమయ్యావు. పూర్వీకులు సంపాదించి పెట్టినటువంటి సిరి సంపదలు ఎన్నున్నా కూడా ఇలా దరిద్రురాల్లా బాధపడుతూ ఉన్నావు. వెంటనే నువ్వు ఇంటికి వెళ్ళి ఆ యొక్క వ్రతం విధి విధానంగా కనుక చేస్తే నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెబుతారు. ఇక క్షమ వారు చెప్పిందంతా కూడా నిజమేనని చెప్పి తెలుసుకొని తిరిగి ఇంటికి వచ్చి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి జాగరణ చేసి ద్వాదశి రోజు లక్ష్మీనారాయణులను భక్తితో పూజిస్తుంది. ఒక బ్రాహ్మణ దంపతులకు భోజనం పెడుతుంది. ఇక ద్వాదశి గడియలు దాటకుండా తాను కూడా భుజిస్తుంది. ఈ విధంగా ఒక ఏకాదశి వ్రతం చేయగానే సవతి అత్తగారు తన మనసును మార్చుకుంటుంది. ఆ తరువాత ఇలా అనుకుంటుంది, అయ్యయ్యో, నాకు లేనటువంటి సుఖం కనీసం నా సాటి ఆడపిల్లకైనా కూడా కలిగింది కదా, మరి నేనెందుకు ఈ విధంగా ప్రవర్తించాలని చెప్పి తన మనసును మార్చుకుంటుంది. బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వస్తుంది. కోడలను ఎంతో ఆదరంగా చూడటం మొదలు పెడుతుంది. ఆ విధంగా భర్త కూడా మునుపటి కంటే కూడా ఎక్కువగా ఆమె పట్ల అత్యధికమైనటువంటి ప్రేమానురాగాలతో సంతోషంగా ఉండేవాడు. ఇక ఆ దివ్య స్త్రీ పురుషులు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ లక్ష్మీనారాయణులే అని చెప్పి తెలుసుకొని క్షమ 24 ఏకాదశి తిథుల రోజు, అంటే ఒక సంవత్సర కాలం పాటు లక్ష్మీనారాయణులను సేవించుకుంటూ ఏకాదశి తిథి రోజు ఉపవాసం జాగరణ చేస్తూ ద్వాదశి రోజు ఒక దంపతులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్లకుండా తాను కూడా భుజించేది. ఈ విధంగా సంవత్సర ఆ వ్రతాన్ని విధి విధానంగా అంతా కూడా చేసుకొని ఆఖరున ఉద్యాపన చేసుకుంది. ఇక అటు అత్తగారి ఆదరం, భర్త అనురాగం రోజు రోజుకు పెరగసాగాయి. ఒక ఉత్తమమైనటువంటి బిడ్డకు తల్లి కూడా అవుతుంది క్షమ. ఇక ఆ దంపతులు ఆ బిడ్డతో కూడి సిరి సంపదలతో ఆనందంగా సుఖంగా జీవించసాగారు. ఈ విధంగా క్షమ చేసినటువంటి ఆ యొక్క ఏకాదశి తిథి యొక్క వ్రత విధానం వలన ఆ కుటుంబంలో ఉన్నవారి యొక్క ప్రేమానురాగాలను పొందడమే కాకుండా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహానికి కూడా పాత్రురాలైంది. పూర్వం అవంతి అనే దేశంలో భాగ్యనగరం అనే ఒక పట్టణం ఉండేది. పేరుకు తగిన విధంగా ఆ పట్టణంలో అనేక మంది భాగ్యవంతులు కూడా ఉండేవారు. అయితే వారు వారికి ఉన్నటువంటి సంపదలన్నింటినీ కూడా చూసుకుంటూ ఎంతో గర్వంతో కనీసం సామాన్యులను కూడా పట్టించుకోకుండా వారితో అతి హీనంగా ప్రవర్తిస్తూ ఉండేవారు. అలాగే వారిని హీనంగా చూస్తూ ఉండేవారు. ఆ ఐశ్వర్యమంతా కూడా కేవలం వారి గొప్పేనని చెప్పి భావిస్తూ కనీసం నిత్య పూజలు కాదు కదా, విశేషమైనటువంటి రోజుల్లో కూడా ఎలాంటి పూజలు కూడా చేసేవారు కాదు ఆ యొక్క సంపన్నులు. అయితే సృష్టికర్త అయినటువంటి శ్రీమన్నారాయణుల వారికి వారందరికీ కూడా ఏదో ఒక విధంగా జ్ఞానోదయం కలిగించాలని చెప్పి అనిపిస్తుంది. అలా ఒక రోజున ఆ ధనవంతులందరూ కూడా అనేక విందు విలాసాలలో మునిగి తేలుతూ ఉంటారు. ఆ పట్టణ తూర్పు వీధిలో లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క ఆలయం ఉంటుంది. కనీసం ఆ ఆలయంలో దీపాన్ని వెలిగించేటటువంటి నాథుడు కూడా కరువైపోతాడు. ఇక ఆ రోజున ఏకాదశి, అత్యంత పర్వదినం స్వామివారికి. కానీ ఆ పట్టణంలో ఒక్కరు కూడా ఆ ఆలయానికి పూజాధికాలు నిర్వర్తించాలనేటటువంటి ఆలోచన రాలేదు. అలాగే ఎవరూ కూడా చెయ్యాలని చెప్పి ఆలోచించలేదు. ఇక ఒక్కసారిగా సాయంత్రం ఉన్నట్టుండి దట్టమైనటువంటి విపరీతమైనటువంటి మబ్బులు కమ్ముకుంటాయి. బ్రహ్మాండమైనటువంటి కుంభవృష్టి ఆ యొక్క వ్యాపారులందరి ఇల్లు కూడా నీట మునిగిపోయేలా చేస్తుంది ఆ వర్షం. అంతా కూడా చుట్టూ గాఢాంధకారం మెలుకుంటుంది. తెల్లవారేసరికి ఊరు ఊరంతా కూడా నేలమట్టమై ఉంటుంది. వ్యాపారుల ఇళ్ళన్నీ కూడా కూలిపోయి ఉంటాయి. అన్ని ఐశ్వర్యాలు పోయి వారందరూ కూడా చివరికి కేవలం కట్టుబట్టలతో మాత్రమే మిగిలుంటారు. వారు ఈ విధంగా ఆలోచిస్తారు, అసలు ఎందుకు ఇంతటి ఉపద్రవం కలిగింది, ఎందుకు ఇంతటి జలప్రళయం సంభవించింది, ఎవ్వరికీ కూడా వారికి అంతుబట్టలేదు. అంతలో వారికి ఒక విశేషం కనిపిస్తుంది. అదేమిటంటే ఊరి చివరన ఉండేటటువంటి పూరిపాకలు చెక్కు చెదరకుండా కనిపిస్తాయి. వారికి విపరీతమైనటువంటి ఆశ్చర్యం వేస్తుంది. ఏమిటి ఇంత వర్షం కురుస్తుంది, మబ్బులతో సహా మొత్తం ఆకాశం కమ్ముకుపోయి బ్రహ్మాండమైనటువంటి కుంభవృష్టి కలిగి మా ఇళ్ళన్నీ కూడా ఈ విధంగా నీట మునిగిపోతే ఈ పూరిపాకలు మాత్రం ఏ విధంగా చెక్కు చెదరకుండా ఎలా ఉంటాయి అసలు అని చెప్పి వారిలో వారే అనుకుంటూ సంభాషించుకుంటూ ఆశ్చర్యంతో అలా ఆ పూరిపాకలను చూస్తూ ఉంటారు. ఇక అసలు ఇంతటి కుంభవృష్టిలో ఈ పూరిపాకలు ఈ విధంగా ఉండడానికి కలిగినటువంటి కారణం ఏమిటా అని వారిలో వారే అనుకుంటూ ఉండగా అంతలో అక్కడ ఒక పెద్ద మెరుపు మెరుస్తుంది. అందులో నుండి ఆకాశవాణి ఈ విధంగా పలుకుతుంది. ఓ మూర్ఖులారా, మీకున్నటువంటి సంపదలన్నీ కూడా కేవలం మీ గొప్పేనని చెప్పి భావించుకోవడం వల్ల, కనీసం సామాన్యులను కూడా హీనంగా చూడటం వలన, మీరు మితిమీరినటువంటి గర్వంతో ఉండడం వలన ఈ విధంగా జరిగింది. ఆ పూరి గుడిసెలో నివసించేటటువంటి దేవయ్య అనే వ్యక్తి నాకు ప్రియభక్తుడు. అతి సామాన్యుడే అయినప్పటికీ ఆ దేవయ్య ప్రతిరోజు కూడా మీ ఊరిలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయంలో ప్రతినిత్యం కూడా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాడు. అంతేకాదు, ప్రతి ఏకాదశి నాడు తనకు వీలున్నంతలో వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతాన్ని కూడా అతను నిర్వహిస్తూ ఉంటాడు. కాబట్టి మీరందరూ కూడా తిరిగి మరలా మీ యొక్క సంపదంతా కూడా మీరు పొందాలనుకుంటే ఆ వ్రతాన్ని ఆచరించి మీకున్నటువంటి గర్వాన్ని తొలగించుకోండి. ఆ విధంగా ఆచరించిన ఎడల మీ మీ ఐశ్వర్యాలను మీరు తిరిగి పొందవచ్చు అని చెప్పి వినిపిస్తుంది. ఆ విధంగా వెంటనే వారందరూ కూడా ఆ ఆలయానికి వెళ్ళి తక్షణమే అందరూ తలా ఒక పనికి పూనుకొని వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ వ్రతం చేసినటువంటి ఫలితంగా తిరిగి మరలా వారి వారి గృహాలన్నీ కూడా పూర్వరూపంలో వారికి కనిపిస్తాయి. ఆ విధంగా అది మొదలుగా ఆ వర్తకులందరూ కూడా వెంకటేశ్వర స్వామి వారికి భక్తులై ప్రతి ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని చక్కగా ఆచరించుకుంటూ బ్రతికి ఉన్నంతకాలం సుఖ సౌభాగ్యాలతో ఉండి చివరికి ముక్తిని పొందారు. ఇంకా
ఈ మార్గశిర మాసపు గురువారపు కథల గురించి కూడా తెలుసుకుందాం. అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం.
పరాశర మహర్షి నారదుల వారికి తెలియజేశారు. మార్గశిర గురువారం నాడు లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతాన్ని ఆచరించడం వలన రుణ సమస్యలు తొలగిపోతాయని చెప్పి సాక్షాత్తు పరాశర మహర్షి వారు చెప్పారు. అలాగే పూర్వం మాహిష్మతి అనేటటువంటి నగరాన్ని ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన రాజ్యాన్ని చాలా అద్భుతంగా చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. శత్రురాజులు ఆ రాజ్యం వైపు చూడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజలందరినీ కాపాడుకుంటూ వచ్చేవాడు. ఇలా ఉండగా కొన్నాళ్లకు ఆ రాజు భార్య గర్భం ధరిస్తుంది. అయితే ఆ విషయం రాజుకు చెప్పగానే ఆయన ఎంతో సంతోషిస్తాడు. అలా ఉండగా మార్గశిర మాసం, అలాగే మార్గశిర మాసం రాగానే ఆ రాజు భార్యకు కూడా నెలలు నిండి ఒక మార్గశిర గురువారం నాడు బాగా నొప్పులు రావడం వలన చక్కని ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. కానీ ఆ రాణి పుట్టిన వెంటనే చనిపోతుంది. ఆ విషయం చెలికత్తెలు రాజుకు చెప్పగా అతను బోరున విలపిస్తాడు. ఇదేంటి ఇలా జరిగింది? నేను ఎంతో ప్రేమించే నా రాణి ఈ విధంగా చనిపోవడం ఏమిటి అని ఎంతో వేదనగా విలపిస్తూ ఉంటాడు. ఇక ఆ రాజు జ్యోతిష్యులను పిలిపించి పుట్టినటువంటి యువరాణి జాతకం పరిశీలించమని చెప్పి చెబుతాడు. ఇక వారు పుట్టినటువంటి గడియలు మొత్తం లెక్కించి బాగా ఆలోచించి ఎంతో బాధపడుతూ ఆ రాజుతో ఇలా చెబుతారు. రాజా, ఈ యువరాణి చాలా నష్టజాతకంలో పుట్టింది. మీరు ఈ యొక్క ఆడ శిశువును అసలు జీవితంలో కూడా చూడకూడదు. పైగా ఈ ఆడ శిశువు ఒక్క క్షణం రాజభవనంలో ఉంటే చాలు, మీ రాజ్యానికి ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది, మీరు కూడా చనిపోతారని చెప్పి హెచ్చరిస్తారు. అది విన్నటువంటి ఆ రాజు ఇంకా బోరున విలపిస్తాడు. వెంటనే రాజభటులను ఇద్దరిని కూడా రప్పించి ఇలా అంటాడు. ఓ రాజభటులారా, ఈ శిశువును వెంటనే మహారణ్యానికి తీసుకుని వెళ్ళండి, అక్కడ ఈ శిశువును చంపండి అని చెబుతాడు. అందువలన ఆ రాజభటులు ఆ పసికందును చేతులతో తీసుకుంటారు. ఎంతైనా కానీ కన్న ప్రేమ కదా, కాబట్టి ఆ బిడ్డను చూస్తాడు రాజు. వెంటనే ఆ రాజభటులు ఆ శిశువును అరణ్యానికి తీసుకుని వెళ్తారు. అలా వారు అరణ్యం గుండా వెళుతూ ఉంటే వారికి ఇద్దరు బ్రాహ్మణ దంపతులు కనిపిస్తారు. ఇక ఆ ఇద్దరి బ్రాహ్మణ దంపతులకు సంతానం లేదు. ఇక ఆ రాజభటులు ఆ బిడ్డను చంపడానికై ఒక రాతి మీద పడుకోబెడతారు. ఆ పసికందును చంపట రాజభటులకు కూడా మనసొప్పదు. అలా చంపితే వారికి పసికందును చంపినటువంటి మహాపాపం అంటుతుందని అనుకుంటారు. ఆ బిడ్డను రాతి మీద పడుకోబెడతారు. ఇక పడుకోబెట్టగానే బోరున ఏడవడం మొదలు పెడుతుంది ఆ బిడ్డ. అంతేకాదు, ఆమె ఒంటి నుండి దివ్యమైనటువంటి కాంతి వస్తుంది. ఆ పసిబిడ్డ ఏడుపు విని రాజభటుల దగ్గరకు బ్రాహ్మణ దంపతులు వస్తారు. వచ్చి వారితో ఇలా అంటారు, ఏమిటి ఈ ఘోరం? ఈ పసికందును ఎందుకు ఈ విధంగా రాతి మీద పడుకోబెట్టారు? ఈ బిడ్డను ఏం చేయబోతున్నారు అని అడుగుతారు. అప్పుడు ఆ రాజభటులు ఇలా చెబుతారు, చూడు బ్రాహ్మణుడా, ఈ పసికందు మా రాజుగారి భార్యకు జన్మించింది. జన్మించినటువంటి మరుక్షణమే మా మహారాణి మరణించింది. జ్యోతిష్యులు ఈ యొక్క పాపను నష్టజాతకురాలని చెప్పి ఒక్క క్షణం రాజభవనంలో ఉంటే రాజుకు ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పి వెంటనే అరణ్యానికి తీసుకుని వెళ్ళి చంపమంటూ మా రాజుగారు ఆజ్ఞ వేశాడు అని చెబుతారు. అది విని ఆ పేద బ్రాహ్మణుడు ఇలా అంటాడు, చూడండి రాజభటులారా, ఈ లోకం ఇంకా తెలియనటువంటి పసికందును ఇలా చంపడం బ్రహ్మహత్య పాపంతో సమానం కదా. ఈ పసికందును మాకివ్వండి, మేం పెంచుకుంటాం. మీరు మీ రాజుకు చంపాము అని చెప్పి, లేదంటే ఏ మృగానికో ఆనవాళ్ళు అంటే ఏ మృగానివో ఆనవాళ్ళు చూపించండి అని చెబుతారు. ఆ రాజభటులకు ఈ ఆలోచన నచ్చి వారికి ఆ బిడ్డను ఇచ్చి వారి దారిని వారు వెళ్ళిపోతారు. చనిపోయినటువంటి మృగానివి కళ్ళు తీసుకుని వెళ్ళి రాజుకు ఆనవాళ్ళు చూపిస్తారు. ఇక ఆ రాజు తన బిడ్డను చూసినప్పటి నుండి తనకు గుండెల్లో విపరీతమైనటువంటి నొప్పి పుట్టడం ప్రారంభమవుతుంది. ఆ నొప్పి ఎంతకు తగ్గడం లేదు. దేశ దేశాలలో ఉన్నటువంటి వైద్యులందరూ వచ్చి ఆ రాజుకు ఎన్నో రకాల మందులు ఇస్తారు. కానీ ఆ రాజు గుండెల్లో నొప్పితో ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ బ్రాహ్మణ దంపతులు ఆ బిడ్డను తీసుకువెళ్ళినటువంటి ఆ బిడ్డను ఎంతో గారాబంగా పెంచుకుంటూ ఉంటారు. ఇక ఆ పిల్ల ఆ రాజ్యంలోనే ఆ పేద బ్రాహ్మణ దంపతుల కుటుంబంలో పెరుగుతూ ఉంటుంది. అలా ఆ పిల్లకు 16 సంవత్సరాలు వస్తాయి. ఇక తండ్రి ప్రోత్సాహంతో మార్గశిర గురువారం నోము పట్టి ఆ పిల్ల చక్కగా 12 మంది ముత్తైదువులకు 12 చీరలు, జాకెట్ ముక్కలు, దక్షిణ తాంబూలాలు, వాయినాలు ఇచ్చి వ్రతాన్ని చక్కగా నిర్వర్తిస్తుంది. ఇక ఆ దేశపు రాజుకు గుండెల్లో నొప్పి మాత్రం ఏమాత్రం తగ్గదు. మంచంలో ఉంటాడు ఆ రాజు. ఇక ఆ బాధను భరించలేక ఒకనాడు రాజభటులను పిలిపించి ఇలా అంటాడు, ఓ రాజభటులారా, ఇలా చూడండి, నా గుండెల్లో ఉన్నటువంటి ఈ నొప్పిని ఎవరైతే పోగొడతారో వారికి నా అర్ధరాజ్యాన్ని రాసిస్తాను అని చెప్పి చెబుతాడు. ఇక రాజ్యమంతా కూడా దండోరా వేయిస్తాడు. ఇక ఆ యొక్క పేద బ్రాహ్మణ దంపతుల యొక్క కూతురు మార్గశిర గురువారాలు నోము నోయడం వలన ఆమెకు ఒక శక్తి వస్తుంది. అదేమిటి అంటే, ఆ రాజ్యంలో ఎవరికైనా జబ్బు చేస్తే బ్రాహ్మణ కూతురు వెళ్ళి కుమార్తె చేత ప్రార్థన చేయిస్తే తగ్గిపోతూ ఉంటుంది. ఇది అలా అలా ఆ రాజ్యమంతా పాకిపోతుంది. రాజపురోహితులకు కూడా ఈ విషయం గురించి తెలుస్తుంది. వెంటనే పేద బ్రాహ్మణుణ్ణి తన కూతుర్ని రాజభవనానికి తీసుకుని రమ్మని చెప్పి రాజుగారు వర్తమానం పంపిస్తారు. ఇక పేద బ్రాహ్మణుడు కూతురు అలాగే ఆ బ్రాహ్మణుడు రాజభవనంలోకి వెళ్ళి నొప్పితో బాధపడుతున్నటువంటి రాజుకు జబ్బు నయమయ్యేలా ప్రార్థన చేస్తుంది ఆ పిల్ల. ఆశ్చర్యంగా మరుక్షణంలోనే ఆ రాజుకు నొప్పిపోతుంది. దానికి ఆ రాజు ఎంతో సంతోషిస్తాడు. ఇక ఆ రాజు ఆమెను చూస్తాడు. తరువాత ఏడుస్తాడు. ఇక ఇప్పుడు విషయం చెబితే ఆ రాజు కుమార్తెను ఆదరిస్తాడని చెప్పి జరిగిందంతా కూడా పేద బ్రాహ్మణుడు ఆ రాజుకు వివరిస్తాడు. ఇక ఆ రాజు బిడ్డను హక్కున చేర్చుకొని పేద బ్రాహ్మణుణ్ణి అతని భార్యను కూడా తన కోటలో ఉంచుకుంటాడు. ఇదంతా కూడా ఆ పిల్ల చేసినటువంటి మార్గశిర లక్ష్మీవారు నోము నోచుకోవడం వలన జరిగిందని చెప్పి ఆ పేద బ్రాహ్మణుడు అతని భార్య అనుకుని సంతోషిస్తారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరము కూడా మార్గశిర లక్ష్మీవారు నోమును ఆ రాజ్యంలో ప్రతి ఇంట్లో నోచుకోవాలని ఆ రాజు ప్రజలందరికీ కూడా చెబుతాడు. అలా వారు ప్రతి సంవత్సరం మార్గశిర లక్ష్మీవారు నోమును సుఖంగా ఆచరించుకుని నోచి ఈ కథ గురించి చెప్పుకుని సంతోషంగా ఉన్నారు. కాబట్టి అదృష్టవంతులే మార్గశిర గురువారం నాడు తప్పకుండా ఈ కథను వింటారు. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ప్రతి గురువారం కూడా చాలా విశేషమైనటువంటి రోజు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున ఎంతో శ్రద్ధతో అమ్మవారికి పూజ కానీ వ్రతం కానీ చేయడం వలన అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతుంది అంటూ పరాశర మహర్షి నారదుల వారికి ఈ విధంగా చెబుతాడు. బ్రహ్మదేవుడి మానసపుత్రుడైనటువంటి నారద మహర్షి ఇదంతా విని ఎంతో సంతోషిస్తాడు. తరువాత, ఓ మహాత్మా పరాశర, ఇంతకుముందు ఎప్పుడైనా ఈ యొక్క వ్రతాన్ని, మార్గశిర గురువార వ్రతాన్ని ఎవరైనా చేశారా? ఏ విధంగా చేసి ఫలితాన్ని పొందారు? ఆ వివరాలు నాకు చెప్పండి అంటూ పరాశర మహర్షిని నారదుల వారు అడుగుతారు. ఇక నారదుడితో పరాశర మహర్షి ఈ విధంగా చెబుతాడు. ఓ నారదా, విను. బ్రహ్మమానసపుత్ర, నీవు చాలా అదృష్టవంతుడివి. పూర్వం ఒకప్పుడు ఒక భక్తురాలు ఈ వ్రతం చేసింది. ఆమె ఈ వ్రతం ఎప్పుడు చేసిందో, ఎలా చేసిందో, ఏ ఏ ఫలితాలను పొందిందో అంతా కూడా వివరంగా చెబుతాను విను అంటూ పరాశర మహర్షి ఇలా చెబుతాడు. ఒకానొకప్పుడు పూర్వం మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువుకు సేవలు చేస్తూ ఇలా అంటుంది. స్వామి, ఈరోజు నాకు చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఈరోజు జనులందరూ నాకు వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. కాబట్టి మీరు నాకు అనుమతి ఇస్తే ఎవరెవరు నా గురించి ఏమేమి చేస్తున్నారు, ఈ రోజున ఏ విధంగా పూజను చేస్తున్నారు, అవన్నీ కూడా చూసి రావాలనుంది అని అడుగుతుంది. దానికి మహాలక్ష్మి యొక్క కోరికను విన్నటువంటి మహావిష్ణువు వెళ్ళి రమ్మంటూ అనుమతిస్తాడు. మహాలక్ష్మి భర్త అనుమతి తీసుకొని తరువాత సమస్త ఆభరణాలను పెట్టుకొని పట్టు పీతాంబరాలను ధరించి వెళ్తుంది. ఇక ఆ తరువాత మహావిష్ణువు కూడా ఒక ముసలి బ్రాహ్మణ వేషాన్ని ధరించి ఆ ఇంట్లోకి వెళ్తాడు. ఇక గ్రామ సంచారం చేస్తున్నటువంటి మహాలక్ష్మి ఒక ముసలి అవ్వ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి ఆమెతో ఇలా అంటుంది, ఓ అవ్వ, ఈరోజు మార్గశిర గురువారం కదా, అలాగే మహాలక్ష్మికి ఇష్టమైనటువంటి వ్రతం చేయాల్సినటువంటి రోజు కదా, మరి నీవు ఈ విధంగా ఏమాత్రం కూడా ఇంటిని ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టలేదు ఏమిటి అని అడుగుతుంది. అది విని ఆ అవ్వ ఆమెతో ఇలా చెబుతుంది, అమ్మా, ఈ వ్రతం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో నాకు తెలియదమ్మా, దాని గురించి వివరంగా చెప్పు తల్లి, చేసుకుంటానని చెప్పి ప్రార్థిస్తుంది. అప్పుడు మహాలక్ష్మీదేవి ఆ అవ్వతో ఈ వ్రతం ఎలా చేయాలో చెబుతాను విను అంటుంది. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీవారం అంటే గురువారం రోజు ప్రాతకాలంలో నిద్రలేవాలి. ఆవు పేడతో ఇల్లంతా అలికి ముగ్గులు పెట్టాలి. అలాగే లక్ష్మీదేవి పాదాల ముగ్గులు వేయాలి. అలాగే లక్ష్మీదేవిని తలుచుకొని పూలను, గంధాలను, ధూపదీప నైవేద్యాలను ఆ తల్లికి సమర్పించాలి. అలాగే ప్రసాదాన్ని నివేదించాలి. అలాగే దానిని ఇతరులకు పంచిపెట్టాలి. ప్రసాదాన్ని ఆ విధంగా పంచకపోతే మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభించదు, సిరి సంపదలు రావు. ఈరోజు మాంసాహారం తినకూడదు, తలకు నూనె రాసుకోకూడదు, పత్తితో ఒత్తులు చేయకూడదు, సొరకాయ కూర తినకూడదు. అలాగే మంచం మీద పడుకోకూడదు, రాత్రిపూట పెరుగన్నం తినకూడదు. ఈ విధంగా నియమాలను పాటించినటువంటి ఇంట్లో మహాలక్ష్మీదేవి ఉండదు. గురువారం రోజు ప్రాతకాలంలో లేచి చక్కగా వీధి వాకిల్ని ఊడ్చుకోకపోయినా ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఈరోజు తెల్లని దుస్తులను ధరిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది, అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. గురువారం నాడు పిల్లలను కొట్టడం, తిట్టడం చేయకూడదు. సాయంకాలం సంధ్యాదీపం తప్పకుండా పెట్టాలి. కాబట్టి ఈ నియమాలను ఎవరైతే ఉల్లంఘిస్తారో వారి ఇంట్లో మహాలక్ష్మీదేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. పైగా ఉన్న ధనం కూడా పోతుంది. ఇక గురువారం రోజు పిల్లల్ని కొట్టకుండా ఉండాలి. ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంచుకోవాలి. గురువారం రోజు సరిగ్గా ఉడకనటువంటి పదార్థాలు కూడా తినకూడదు. అదే పనిగా నిద్రపోకూడదు. అత్తమామలను కష్టాలు పెట్టేటటువంటి కోడలి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అన్నం తినే ముందు తరువాత కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కోవాలి. మార్గశిర గురువారం రోజు లక్ష్మీదేవిని పూజించినటువంటి స్త్రీ పాపపు బావిలో పడిపోతుంది. కాబట్టి బ్రతికి ఉన్నంతకాలం తిండికి ముఖం వాచిపోతుంది. ప్రతి స్త్రీ తాను అనుసరించేటటువంటి పనుల వలన సిరి సంపదలు కలుగుతాయి. ప్రాతకాలంలో నిద్రలేచినటువంటి స్త్రీలు చక్కగా ముఖం కడుక్కోవాలి. అలా కడుక్కోనటువంటి స్త్రీల ముఖం చూస్తే వారికి కలిసిరాదు. ఇక చీకటి పడిన తరువాత స్త్రీలు తలకు నూనె రాసుకోకూడదు అంటూ ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి మహాలక్ష్మీదేవి చెప్పిందని పరాశర మహర్షి నారదుల వారికి చెబుతాడు. అంతేకాదు నారద, ఆ యొక్క మహాలక్ష్మీదేవి తరువాత ప్రతి వీధికి ప్రతి ఇంటికి వెళ్ళి చూస్తుంది. అప్పటికి ఇంకా ఏ ఒక్క స్త్రీ నిద్ర లేవలేదు, కాలకృత్యాలు తీర్చుకోలేదు, తలలు విరబోసుకుని ఉంటారు. ఇక మహాలక్ష్మీదేవి చూస్తూ ఉంటుంది. అందరూ కూడా గురకలు పెట్టి మరీ నిద్రపోతూ ఉంటారు. వారిని చూసినటువంటి లక్ష్మీదేవి అసహించుకుంటుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి ఒక పల్లెకు వెళ్తుంది.
ఆ పల్లెలో ఒక మూలన ఒక పేద హరిజన స్త్రీ ఉంటుంది. ఆమె ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో నిద్రలేచి చక్కగా ఆవు పేడ తెచ్చుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటుంది. బియ్యం పిండితో ముగ్గులు పెడుతుంది. లక్ష్మీదేవి పాదాలను వేస్తుంది. ఆ పాదాల దగ్గర దీపం పెడుతుంది. ధూపదీప నైవేద్యాలను కూడా సమర్పిస్తుంది. ఇక ఆ తరువాత పద్మాసనంలో కూర్చుని లక్ష్మీదేవిని ధ్యానిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి ఆ ఇంటికి వెళ్ళేసరికి భక్తితో ఆమెకు పూజలు చేస్తుంది. అది చూసి మహాలక్ష్మి ఎంతో సంతోషిస్తుంది. ఇక ఆమె ఇంట్లో తన రెండు పాదాలను పెడుతుంది. ఆ మహాలక్ష్మి ఆ స్త్రీతో ఇలా అంటుంది, ఓ భక్తురాలా, ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నీవు ఇకపైన దుఃఖపడనవసరం లేదు. నీ భక్తికి నేను సంతోషించాను. నీకేం కావాలో అడుగు అంటుంది. ఇక ఆ స్త్రీ మహాలక్ష్మీదేవిని చూసి ఎంతో ఆనందంతో ఆమెకు నోట మాట రాలేదు. ఆ కారణంగా ఆమె ఏం వరం కోరుకోలేకపోతుంది. అది చూసినటువంటి లక్ష్మీదేవి మరలా ఆమెతో ఇలా అంటుంది, నీవు బ్రతికి ఉన్నంతకాలం అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటావు. చివరకు నీవు వైకుంఠాన్ని చేరుకుంటావు. నా వ్రతం అప్పుడు కూడా ఇలాగే చేస్తూ ఉండు. నీకు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది అని చెబుతుంది. ఆ స్త్రీ లక్ష్మీదేవి పాదపద్మముల ముందే తన యొక్క మనసును లగ్నం చేసుకుని ఉంటుంది. ఆమె భక్తిని చూసి మహాలక్ష్మీదేవి ఎంతో ఆనందిస్తుంది. ఆమె నివసించేటటువంటి పూరి గుడిసెను పెద్ద భవనంగా మారుస్తుంది. ఆ ఇంట్లో నాలుగు మూలల్లోనూ ధనరాశులు నింపుతుంది. మహాలక్ష్మీదేవి చెప్పినట్లుగా ఐశ్వర్యవంతురాలవుతుంది ఆ స్త్రీ. అప్పుడు కూడా మరింత భక్తి శ్రద్ధలతో నిష్ఠతో మహాలక్ష్మీదేవిని ధ్యానం చేస్తూ ఉంటుంది. అంతేకాదు, ఐదుగురు పుత్రులకు తల్లి కూడా అవుతుంది అని చెప్పి పరాశర మహర్షి నారదుల వారితో చెబుతాడు.
విన్నారు కదండి, ఈ వివరణ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.